హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదండి, ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను ఒక రెండు సంవత్సరాల క్రితం నా ఛానల్లో కొన్ని వీడియోస్ చాలా ఉత్సాహంతో ఉల్లాసంగా చాలా రకాలుగా వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. ఆ ఆ రోజు నేను పెట్టినటువంటి వీడియోలకి పరిణామం ఆ రోజు రాలేదు, ఆ రోజు రిజల్ట్ రాలేదు. కానీ ఈరోజు దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఈరోజు నా ఛానల్లో, మన ఛానల్లో లైవ్ పెట్టేదానికి లేకుండా మన యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే లైవ్ అనేది కట్ చేసేసారు. మీరు మీ ఛానల్లో కొత్త కొత్తగా వీడియోలు పెడుతున్నారా? పెడుతుంటే ఎటువంటి వీడియోస్ పెడుతున్నారు? ఇంట్లో వ్లాగ్స్ అటువంటి పెడుతున్నారా? ఓకే, ప్రాబ్లం లేదు. ఒకవేళ ఆతృత నాలాగా తిట్ట తిట్ట పనులు, ఎందుకంటే మనం ఏం చేస్తామంటే తొందరగా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో చాలా రకాల వీడియోస్ ఎక్కడ ఏం జరిగినా వెంటనే వీడియో తీయడం, పోస్ట్ చేయడం. ఆలోచించండి దయచేసి. మీరు నాలాగా ఆలోచించకుండా తొందరపడి వీడియోస్ యూట్యూబ్లో పెడుతున్నారా? అయితే మీ ఛానల్ ఎప్పటికైనా మీకు ప్రాబ్లం అయినట్టే. ఎప్పుడైనా మీ ఛానల్లో ప్రాబ్లం రావచ్చు. ఈరోజు నా ఛానల్ ప్రాబ్లం వచ్చినట్టుగా మీ ఛానల్కి కూడా ఎప్పుడైనా ఏ క్షణంలో యూట్యూబ్ యూట్యూబ్ అనేది ఏంటంటే ఆ యూట్యూబ్ అనేది ఒక మొత్తం సిస్టమ్, అది అది మొత్తం చూస్తూ ఉంటుంది, ప్రతి ఒక్క వీడియో చూస్తూ ఉంటుంది. అందులో అయితే మనుషులు ఎవరు ఉండరు, మొత్తం సిస్టమేటిక్గా ఉంటుంది. ఒక్కసారి మన వీడియోని అది అయినా కనిపెట్టింది అంటే మనం ఎటువంటి లైవ్ చేయడానికి రాదు, దానికి కొంత టైం ఇస్తాడు. ఆ అప్పటి వరకు నువ్వు ఎటువంటి వీడియోలు చేయలేవు, వీడియోలు అప్లోడ్ చేయలేవు. అప్లోడ్ చేయొచ్చు నా దానికైతే ఈరోజైతే, కానీ లైవ్ చేయడానికి లేదు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే వేరే కంటెంట్, యూజువల్ కంటెంట్ అది కూడా ఒకవేళ పెట్టినామంటే మూడు నెలలు నీకు మానిటైజేషన్ పూర్తిగా అయిపోతుంది. ఒకవేళ మానిటైజేషన్ చేయడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. ఫ్రెండ్స్, మొన్న ఏం చేశానంటే ఒక ఛానల్కి మన ఆళ్ళగడ్డ దగ్గర రాజు ఆళ్ళగడ్డ వాళ్ళ ఊర్లోనే నేను ఛానల్ ఒక ఛానల్కి మానిటైజేషన్ చేశాను. మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత యూజువల్ కంటెంట్ అని పడింది. అది దాదాపు మనం అప్లై చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ అయిపోయింది, సెకండ్ స్టెప్ సెకండ్ స్టెప్ అయిపోయింది. థర్డ్ స్టెప్ వచ్చేలోపు యూజర్ కంటెంట్ అనే ఒక పేరుతో దాదాపు త్రీ మంత్స్ త్రీ మంత్స్ దాకా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ మొత్తం అయిపోయింది.
మనము పడ్డ శ్రమ మొత్తం మూడు నెలలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మనము జాగ్రత్తగా యూజువల్ కంటెంట్ మాత్రం పెట్టకూడదు. అలాగే ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా బ్లడ్ అనేది కనిపించకూడదు. అక్కడ ఏం చేయాలంటే మనము ఏదైనా అక్కడ పెట్టేసి, అంటే బ్లడ్ ఉన్న ప్లేస్లో ఏదైనా ఒకటి పెట్టేసి బ్లడ్ కనబడకుండా వీడియోస్ పెట్టాలి. ఒకవేళ ఎక్కడ మీకు వెంటనే కనబడింది, మీ ముందర జరిగింది, మీరు దాన్ని వెంటనే పోస్ట్ చేయాలనుకున్నారు, ప్రజలు చూపించాలనుకున్నా చూపించండి. కానీ అటువంటివి మాత్రం తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. అలాగే పది మంది పెట్టిన వీడియో నీ ఛానల్లో వచ్చింది అంటే అది యూజువల్ కంటెంట్ అవుతుంది, అది కూడా నీకు మానిటైజేషన్ ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ఎంత కష్టపడతామో, ఎంత పరిగెత్తి ఉత్సాహంగా ఉల్లాసంగా ఎంత పరిగెత్తినా ఎంత చేసినా లాస్ట్ మానిటైజేషన్ ప్రాబ్లం, మానిటైజేషన్ దగ్గర కానీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా మనకి లైవ్ అనేది వాళ్ళు బంద్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా మీరు మనసులో పెట్టుకొని కొత్త ఛానల్స్ వాళ్ళు దయచేసి, ఒకవేళ తెలిసిన వాళ్ళైతే ప్రాబ్లం లేదు, కానీ కొత్త ఛానల్స్ వాళ్ళు మీరు ఎటువంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి ఆలోచించి వీడియోస్ పెట్టండి, వీడియోస్ అప్లోడ్ చేయండి. ఓకేనా? ఎక్కడ ఎటువంటి చిన్న ప్రాబ్లం రాకుండా చేయండి. అలాగే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా ఒకటి సింగపూర్ ట్యాక్స్ అనేది ఒకటి వస్తుంది, అది కూడా ఎలా చేయాలి ఏం చేయాలనేది కూడా ఒకవేళ నా నెంబర్ మీకు కనిపిస్తే నా నెంబర్ ఫోన్ చేయండి, అది కూడా మీకు చేసిస్తా. లేదంటే మీకు నేను చేసిమన్నా చేసిస్తా, లేదంటే మీరే చేస్తా అంటే నాకు ఫోన్ చేయండి, నేను ఫ్రీగా అది మాత్రం ఫ్రీగా చేసిస్తాము. మీరు చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్లో కొన్ని నెంబర్లు ఇస్తారు, ఆ నెంబర్కి వాట్సాప్లో చాట్ చేయాలన్నా ఫోన్ చేయాలన్నా చాట్ చేస్తున్నారు. నా దగ్గర అటువంటిది ఏం లేదు, మానిటైజేషన్ మాత్రమే కొంత ఉంటుంది, కానీ దీనికి మాత్రం ఎటువంటి ఫ్రీ ఛార్జెస్ ఫ్రీగా చేసిస్తాం. ఓకేనా? మానిటైజేషన్ ఇప్పుడు నాలుగు నాలుగు ఛానల్స్ మానిటైజేషన్ చేసి ఇచ్చాను. అలాగే మీకు కూడా ఎటువంటి సమస్య వచ్చినా టైటిల్ విషయంలో కానీ వీడియోలు పెట్టే విషయంలో కానీ ఎటువంటి ఏదైనా డౌట్ వచ్చినా నాకు సంప్రదించండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? జాగ్రత్తగా వీడియోలు తీసి పెట్టండి. Thank you friends. అలాగే కొత్త ఛానల్స్ వాళ్ళు ఎవరైనా పెట్టాలనుకుంటే పెట్టండి, మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. ఒకవేళ మీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరికి వచ్చారు, మీకు కొంతమంది సబ్స్క్రైబర్స్ కావాలి, మమ్మల్ని సంప్రదించండి, మేము ఫ్రీగా ఇస్తాం సబ్స్క్రైబర్స్. ఓకేనా? Thank you అండి, thank you so much, bye bye.